నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు Uma MaheswaraRao గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, మార్చి నెలలో మరి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గం గణపతియే నమో నమః. వృషభ రాశి. వృషభ రాశికి 2వ తేదీ నుంచి కూడా గురు సంచారం మారింది. కాబట్టి గురుబలం పెరిగింది. గురుబలము పెరిగి యోగదాయకమైన స్థితిని పొందడం జరిగింది వృషభ రాశి వారికి. గతములో ఉన్న ప్రతికూల పరిస్థితులు ఏదైతే ఉన్నాయో ఆ ప్రతికూల పరిస్థితుల నుంచి అనుకూలమైన పరిస్థితులకి మార్పు చెందుతుంది. వృషభ రాశి వారికి తులారాశి వారు కూడా శుక్రుడే అధిపతి అయి ఉన్నాడు. ఈ శుక్రగ్రహము ఎక్కడ ఉన్నది అంటే ఉన్న స్థానము మేషరాశికి 9వ స్థానంలో ఉంది. 9వ స్థానంలో దాన్ని ఏమన్నారు? భాగ్యస్థానం అన్నారు. భాగ్యస్థానం అయినప్పుడు జరిగే ఫలితం అంటే భార్యాభర్తల మధ్యన అవగాహన సాహిత్యం ఏర్పడి ఒకరి మాటను ఒకరిని అవగాహన చేసుకుని ఈరోజు ఈ రకంగా చేద్దాం అనుకుంటున్నాను, భార్యతో చెప్పాలి, ఈరోజు నేను ఈ పదమైన పద్ధతి చేస్తున్నాను, పలానా వ్యక్తిని కలుస్తున్నాను, పలానా వ్యాపారం గురించి మాట్లాడుతున్నాను అని చెప్పి భార్య సలహా తీసుకోవాలి. వృషభ రాశికి సప్తమ స్థానమైన వృశ్చిక రాశి అధిపతి అయిన కుజుడు ఎక్కడున్నాడు? శుక్రునితో కలిపి ఉన్నాడు. ఎప్పుడైతే ఈ కలయిక వల్ల వస్తున్న విధానాన్ని చూసుకుంటే యోగదాయకమైన స్థితికి మారిపోతుంది భార్యాభర్తల మధ్య. అంటే ఆలోచన చేసి ఒకరినొకరు ఆలోచన పరంగా మాట్లాడుకుని చేస్తే ఆ పని విజయవంతం జరుగుద్ది, ఎటువంటి ఆటంకములు లేకుండా ఉంటుంది. అయితే ఈ వృషభ రాశి వారికి బంధువర్గము నుంచి ఏదైతే కలతలు ఉండి విడిపోయే పరిస్థితులు ఉండి, లేకపోతే కొంతమంది శాపనార్థాలు పెట్టేసుకుంటారు, నోటికి ఏం మాట్లాడితే ఏమంటారు అనొచ్చు అనకూడదు అని కూడా లేకుండా ఏదేదో మాట్లాడేసుకుంటారు, నువ్వు అలాగైపోతారు ఇలాగైపోతారు అని. అలాగ అనుకునే వాళ్ళు కూడా సవ్యతత్వంగా వచ్చేస్తారు. అయ్యో మనం ఎలాగ అనుకుంటున్నాం తప్పు, వీళ్ళు బాగుండాలి మనం బాగుండాలి అనే భావంతో ఉండే పరిస్థితి వస్తుంది. అలా ఎప్పుడైతే జనం అనుకున్నారో ఈ వృషభ రాశి వారికి అనుకూలతమైన పరిస్థితిని ఏర్పడిపోతుంది. ఎప్పుడైతే ఆ ఏర్పాటు జరిగిందో ఉన్నతమైన స్థితిగతులకు చేరుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఈ వృషభ రాశి వారు ఈ నెల నుంచి స్వయంగా గృహాన్ని కొనాలి లేకపోతే ఇల్లు కట్టాలి అనే ఆలోచన ఉంటే దాన్ని గాడిలో పెట్టుకోవాలి. అంటే నేను పలానా చోట ఇల్లు అయినా చూసుకోవాలనుకుంటున్నాను, నేను కొనుక్కోవాలనుకుంటున్నాను, ఏ లోన్లోనో కొంత పెట్టుకుంటాను, కొంత డబ్బు కడతాను అనేది అవగాహన చేసుకోవాలి. అలా చేద్దాం, ఇలా చేద్దాం అంటే ఒక 6 నెలలకో 8 నెలలకో గృహాన్ని పొందగలుగుతున్నారు ఈ వృషభ రాశి వారు. అత్యధికమైన సుఖ సంతోషాలు పొందడానికి కలిగే ఏర్పాట్లు ఇక్కడ గ్రహ సంచార విధానాన్ని చెప్తుంది. తిదివార నక్షత్ర యోగ కరణాలు కూడా ధ్రువయోగమైంది. ఇక్కడ ధ్రువయోగం అంటే మామూలుది కాదు, చాలా గొప్ప యోగం. ఆ యోగం వల్ల ఈ యొక్క కోరిక ఈ వృషభ రాశి వారికి తీరుతుంది. అలాగే ఆరోగ్యపరమైన ఇబ్బందులు చూద్దాం. వీరికి ఎలాగుంది అంటే అనారోగ్యము బాధను పడవలసిన అవసరం లేదు. హాస్పిటల్కి తిరగాలి, మందులు వాడాలి, అవి చేయాలి, ఈ చేయాలి అనే పరిస్థితి లేదు. గతంలో ఉన్న అనారోగ్యమైన పరిస్థితులు కలిగి ఉన్నా కూడా కుదుట పడే అవకాశాలు ఈ వృషభ రాశి వారికి ఎక్కువగా సూచిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్యం గురించి ఈ యొక్క రాశివారు ఈ రోజు నాడు ఆలోచించడం అవసరం లేదు. ఇక నువ్వు అడిగే ప్రశ్నల్లో వివాహ విధానాలు ఏమిటి? వివాహ విధానాలు ఏమిటి అంటే వివాహాలు ముందే చెప్పుకున్నాం, ముహూర్తాలు లేవు. కానీ ముహూర్తాలు లేకపోయినా వివాహాల గురించి వృషభ రాశి వారికి అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ వివాహం చెయ్యాలి అనుకుంటే ఆ మాటలు సజావుగా మాట్లాడుకుంటే అది అనుకూలమైన పరిస్థితి వస్తుంది, తదుపరి ఇది వస్తుంది. అటువంటి విధానాలు ఈ వృషభ రాశి వారికి ఉన్నాయి.
మరి విద్యార్థులకు ఎలా ఉందంటే?
విద్యార్థులు కూడా విజయవంతమైన చదువుని పాటిస్తున్నారు. కానీ వృషభ రాశికి ఆధిపత్యాన్ని వహించిన వాడు బుధుడు, శుక్రుడు. శుక్రుడు ఉన్న స్థానంకి ధన పంచమాధిపత్యాన్ని వహించిన వాడు బుధుడు. ఈ బుధుడు మీన రాశిలో నుండి వక్రించి వెనకకి వచ్చి కుంభరాశిలో పడ్డాడు, వక్రించాడు. దానివల్ల బుధ శుక్రులు కలయిక విధానాన్ని ఆలోచన పరంగా ఆలోచిస్తే జాతక పరంగా అంటే ఇది నవాంశ చక్రాన్ని కూడా చూసి చెప్పాలి. కొంచెం డెప్త్కి వెళ్ళాను నేను. చూస్తే ప్రేమతత్వ విధానాన్ని చూసుకోవాలి. ఇక్కడ ప్రేమికులకు యోగదాయకమైన స్థితిని పొందుతున్నారు. అలాగే అన్నాను కానీ కదా అని చెప్పేసి మీ ఇష్టం వచ్చిన పనులు చేయమని కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ప్రేమతత్వాన్ని చూపించుతుంటే లేనిపోని కేసులు ఇరుక్కుంటున్నారు. కాబట్టి అనుచితమైన పనులు చేయండి. ప్రేమతత్వానికి అనుకూలవంతమైన పరిస్థితి అంటే ప్రేమ వివాహాలు జరుగుతాయి అనే పరిస్థితిని మనం ఇక్కడ అవగాహన చేసుకోవాలి.
మరి విదేశ యోగం ఉందంటారా?
విదేశ గమనం అంటే ఇప్పటిలో లేదు. అంటే గురువు తృతీయ స్థానంలోకి వచ్చాడు. రాహు ఉన్న స్థానం నుంచి గురువు తృతీయ స్థానంలోకి వచ్చాడు. పంచమ స్థానంలోకి వెళ్ళాలి గురువు.
రాహువు దగ్గర నుంచి పంచమ స్థానానికి గురుడు చేరుకోవాలి. అప్పుడు గురు రాహువులు యొక్క దృష్టి వలన విదేశ గమనానికి వృషభ రాశి వారికి ఆనుకూలత వస్తుంది. అంటే ప్రస్తుత కాలంలో ప్రయత్నాలు చేయండి, చేయకపోతే ఎలాగా? గురుతత్వానికి రాహుతత్వానికి సంబంధించింది విదేశం యానం. అదే గురు రాహువులు ఇద్దరూ కలిస్తే గురు చండాల యోగం అవుతుంది ఒకే స్థానంలో ఉంటే, అప్పుడు కూడా విదేశ గమనం వస్తుంది గురు చండాల యోగంలో కూడా. కాబట్టి ఈ ప్రస్తుత కాలంలో అయితే ఒక 3, 4, 4, 5 నెలల దాకా కూడా వీరికి ఆ పరిస్థితి రాదు.
మరి వ్యాపారస్తులు కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి ఎలా ఉంది?
వృషభ రాశి వారికి వ్యాపార సంస్థకు సంబంధించిన వారి కూడా బుధుడే. ఈ బుధుడు శుక్రుడికి మిత్రుడైనందువల్ల నూతన వ్యాపారాలు కూడా ప్రారంభం చేసుకుంటారు వీళ్ళు. నూతన వ్యాపారాలు చేయడము, వ్యాపారమును యందు పరిణిత చెందిన యోగదాయకమైన పరిస్థితిని వీళ్ళు ఆనందంగా తీసుకుంటారు, పరిణిత చెందుతారు. అంటే ఏంటంటే ఆలోచన పరంగా తప్పకుండా చేద్దాం, ఇందులో పెట్టుబడి పెడితే ఇంతవరకు ఇలా వస్తుంది అనే ఆలోచన వస్తుంది. అందువల్ల వ్యాపారం ఏ వ్యాపారములు చేయవారైనా సరే, ఆఖరికి ఆయిల్ బిజినెస్ అంటే ఆయిల్ అంటే వంట నూనెలు అమ్ముతారు, దానికి కూడా శని అధిపతి అయినా కూడా శనికి బుధ శుక్రులు మిత్రులైనందువల్ల యోగదాయకమైన పరిస్థితి పొందడము, అందులోని శని ఉన్న స్థానము కూడా మంచి స్థానం, తన స్వస్థానంలో ఉన్నాడు, శని ఉన్నది స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి యోగదాయకమైన పరిస్థితి. ఆయిల్, పెట్రోల్ బంక్స్ అయితే వీరికి నప్పని వ్యాపారం అనేది వుడ్ చేయకూడదు. ఈ వృషభ రాశి వారికి వుడ్డుకు సంబంధించి చెక్కకు సంబంధించిన వ్యాపారం చేస్తే లాభించదు. రియల్ ఎస్టేట్ చేయమనండి, రాజ్యాధిపతి శని అక్కడ బ్రహ్మాండంగా లాభించేస్తారు. ఆయిల్ చేయమండి లాభిస్తారు. కట్టడాలు పట్టమనండి, కన్స్ట్రక్షన్స్ లాభిస్తారు. యోగదాయకమైన పరిస్థితిని ఈ వృషభ రాశి వారు పొందడానికి అవకాశం కావాలి,
మరి వృత్తి ఉద్యోగస్తులకు మీరు ట్రాన్స్ఫర్స్ కానీ ప్రమోషన్స్ కానీ వచ్చే అవకాశం ఉంది అంటారా?
అవకాశం ఉంది. వాళ్ళకి కూడా ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ అంటే ఇది ఒక పదవులు అంటారు. ఈ పదవీ విధానం యొక్క గురుగ్రహము ఎప్పుడైతే అక్కడికి వచ్చిందో గురుడు చతుర్విధ ఫలప్రదాత, నాలుగు విధముల ఫలితాలు ఇస్తాడు. ఏమిటి ఆ ఫలితాలు? ఉద్యోగ రంగం, నిలకడి అయిన ధనయోగం, సంఘ గౌరవ మర్యాద పలుకుబడులు, ఉన్నతమైన పదవులు. ఉన్నతమైన పదవులు అంటే సీఎం పిఎం అని కాదు, సీఎం పిఎం కూడా గురువే, అది ఆజాద్ కూడా గురువుతోనే అనుకూలత ఉంటుంది. అయితే ఇక్కడ మనం చెప్పుకునేది సామాన్యమైన ఉద్యోగస్తుల గురించి చెప్పుకుంటున్నాం. నేను ఉద్యోగ రంగంలో ప్రమోషన్స్ పొందడం, ధనం లేదురా బాబు అనుకున్నప్పుడు ధనం సమకూరడం, సంఘంలో గౌరవ మర్యాదలు పెరగడం, పలానా వెంకట్రావు గారు చాలా మంచోడు, పలానా ప్రసాదరావు గారు మంచోడు అనే భావాన్ని ఇలా వస్తుంది. అలాగే వీళ్ళకి ఉద్యోగ రంగంలో ఎప్పుడైతే బాస్తో అధికారితో సఖ్యతగా ఉన్నారో ఆయన వీళ్ళకి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ కూడా ఉంటాయి. అటువంటివన్నీ జరుగుతాయి.
మరి అలాగే ఈ రాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి?
ఈ రాశివారు పాటించేవారు శుక్రుడు అనగానే శివతత్వానికి సంబంధించినవాడు. శివతత్వానికి సంబంధించిన వాడు కాబట్టి శివునికి అభిషేక జలాలతో పాటు పచ్చకర్పూరము అనే దాన్ని తీసుకెళ్ళి దాన్ని నీళ్ళల్లో కలిపి ఆ నీళ్లు కూడా అభిషేకం జరగాలి. పచ్చకర్పూరంతో అభిషేకం జరగాలి. జరిగిన తర్వాత శివతత్వ విధానంలో శివనామస్మరణ చేసుకోవాలి. అత్యధికమైన శుభదాయకమైన ఫలితాలు పొందుతారు. అంటే చెరుకు రసం మామూలుగా ఉండేది. ఆ చెరుకు రసాన్ని లింగాకారం పెద్దగా ఉంటే 1 లీటర్ బాటిల్ పట్టుకెళ్ళండి, కొంచెం చిన్నగా లింగాకారం ఉంటే ఒక అర లీటర్ పట్టుకెళ్ళండి. ఆ చెరుకు రసాన్ని అభిషేకాన్ని చేయాలి. తప్పనిసరిగా చెరుకు రసం అభిషేకం చేయాలి ఈ వృషభ రాశి వారు. ఈ యొక్క ఎప్పుడైతే శివతత్వ విధానంలో ఇలా చేస్తారో అన్ని రకములైన శుభాలు సమకూరుతాయి. చెరుకు రసం వల్ల చేసే అభిషేకం వల్ల అన్ని రకాల శుభాలు, అశుభతత్వాలు పోతాయి.
వృషభ రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేయాల్సిన పరిహారాలు ఏంటి, శివుణ్ణి ఎలా ఆరాధించాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదములు.
నమస్తే.